ప్రభునందు ప్రియులైన వారికి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దినవాక్యముగా యెషయా గ్రంథము యాభై ఐదు ఆరో వచనం గమనించుకుందాము. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, ఈ వాక్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు, దేవుని ఆధీనంలోనికి వచ్చిన మనకు దేవుని వెతుకుట, ఆయన సమీపంగా ఉన్నప్పుడు వేడుకొనుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము అన్నటువంటి సత్యం మనకు అర్థమవుతూ ఉంది. వెతకకుండా మనము ఏది కనుగొనలేము. వేడుకొనకుండా లేదా అడగకుండా ఎవరి నుండి ఏమీ పొందుకొనలేము. ఆ యొక్క మాటలు ఇక్కడ మనకు తెలియపరచబడుతూ ఉన్నాయి. అలా వెదికి, అలా వేడుకొని దేవుని యొద్ద నుండి కార్యాన్ని పొందుకున్నటువంటి ఒక వ్యక్తిని మనం చూద్దాము. లూకా సువార్త మనం గమనిస్తే లూకా సువార్తలో ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి చూసినప్పుడు, ఒకనాడాయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశంలో ప్రతి గ్రామముల నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్ర ఉపదేశకులను కూర్చుని ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి. గాని జనులు గుంపుగూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను. కనుక ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి. ఆయన వారి విశ్వాసమును చూసి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులు పరిసయ్యులు దేవదూషణ చేయుచున్న ఇతడెవ ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునూ పాపములు క్షమింపగలడని ఆలోచింపసాగిరి. మనం ఈ సందర్భం తర్వాత గమనిస్తే వారి యొక్క హృదయ ఆలోచనను బట్టి దేవుడు చెబుతున్న మాట, నాకు సర్వాధికారము దేవుడు అనుగ్రహించున్నాడు, నాకు సర్వాధికారం ఉంది అన్నటువంటి మాటల్ని చెబుతూ ఉన్నాడు. చెబుతూ ఆయన ఇంకను గమనిస్తున్నప్పుడు మనము గనక చూస్తే ఇరవై ఐదో వచనంలో ఆ యొక్క దేవుని సమీపించినటువంటి ఆ వ్యక్తి దేవుడు చెప్పినటువంటి మాట ఇరవై నాలుగో వచనంలో గమనించినప్పుడు ఆయన ఆ యొక్క రోగిని ఉద్దేశించి, నీ మంచం ఎత్తుకొని నీ పరుపెత్తుకొని నీవు వెళ్ళమన్నప్పుడు వెంటనే ఆ వ్యక్తి వెళ్ళినట్టుగా మనం చూస్తాము.
ఇక్కడ ఈ వ్యక్తిలో కనుక మనం గమనిస్తే, ఈ వ్యక్తి బాగుపడడానికి తన స్నేహితులు అయిన వారు తను లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, తను పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు తన నిమిత్తం వారు వెతికారు. ఇతడు బాగుపడడానికి సోర్స్ ఏమైనా ఉందా, అవకాశం ఉందా, ఎవరు ఇతన్ని స్వస్థపరుస్తారు అన్నటువంటి ఒక వెతుకులాట వారు జరిగించి ఉంటారు. ఆ సమయంలో ప్రభు వారిని గురించి వారు విని ఉన్నారు. ప్రభు వారి పక్షాన వారు విశ్వాసం ఉంచి ఉన్నారు. ఆ విశ్వాసంతో ఆ యొక్క మంచం మీద ఉన్నటువంటి రోగిని తీసుకుని వచ్చారు. వారి విశ్వాసమును బట్టి దేవుడు ఆ కార్యమును జరిగించాడు. వారు ఇక్కడ గమనిస్తూ ఉన్నప్పుడు ఆ వెతుకులాట లేదా ఆ యొక్క పొందుకోవాలని ఆశ వారిలో ఉంది గనక దేవుడు ఆ కార్యమును చేయగలిగాడు. ఆయన అంటారు, నా యొద్దకు వచ్చుమని నేను ఎంత మాత్రము త్రోసివేయను, నా మీరు నా యొద్దకు వచ్చిన యెడల బ్రతుకుదురు అని. యోహాను సువార్త ఆరు ముప్పై ఏడులో. ఇక్కడ ఆయన యొద్దకు రావడం వలన ఈ వ్యక్తి తిరిగి మరలా నిలబడగలిగాడు, బాగుపడ్డాడు. ఇలా బాగుపడడానికి వారికి విశ్వాసము ప్రధానమైంది, ఆసక్తి ప్రధానమైంది, ప్రార్థన వారికి ప్రధానమైంది, స్నేహితుల సహకారము అవసరమైంది. మనం గమనించినప్పుడు ప్రియులారా, మన కుటుంబం బాగుపడాలన్నా, మన కుటుంబంలోని వ్యక్తులు రక్షింపబడాలన్నా, మన ఇరుగు పొరుగు వారు రక్షణలోనికి రావాలన్నా రక్షింపబడిన మన మీద బాధ్యత ఉంది. చేయ పని చేయగలిగిన మన మీద, చేయడానికి అవకాశం ఉన్న మన మీద బాధ్యత ఉంది. అది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. ఆ మంచం మీద పడున్నటువంటి వ్యక్తి ఆయన తిరిగి లేవలేని స్థితిలో ఉన్నాడు. కానీ తన స్నేహితులైన వారు వారి బాధ్యతను నిర్వర్తించారు. వారు బాగుపరిచే సోర్సును గురించి వెతికారు, దేవుని గురించి వెతికారు, అవకాశం గురించి వెతికారు. అవకాశం వచ్చినప్పుడు స్నేహితుడిని దేవుని చెంతకు చేర్చారు. వారు ఆయనను సం సమీపించినప్పుడు సంభాషణ జరిగి ఉంటుంది. వారు వేడుకొని ఉంటారు, వారు ఆ సమస్యను తెలియజేసి ఉంటారు. వారి హృదయాన్ని చూసినటువంటి ఆ దేవుడు, వారి విశ్వాసం చూసినటువంటి దేవుడు ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. మనము గనక లేఖనాల్లో లేదా హిస్టరీలో మనం చూసినప్పుడు ఒక వ్యక్తి మనకు, ఒక మిషనరీ అయినటువంటి ఒక వ్యక్తి మనకు తారసపడతాడు. వారిని గురించి చెప్తున్న మాట ఏమిటంటే, వారు ఎవరంటే జాన్ ఆక్స్ టోబీ అనేటువంటి మిషనరీ.
వీరు మెథడిస్ట్ ఉద్యమకారుడైనటువంటి జాన్ వెస్లీ గారి చేత రక్షణలోనికి వచ్చున్నారని చెప్పబడుతూ ఉన్నారు. వీరు పదిహేడు వందల అరవై ఏడులో ఇంగ్లాండ్ ప్రాంతంలో జన్మించారట. వీరి యొక్క తల్లిదండ్రుల గురించి సమాచారము తెలియదు, కానీ వీరు ఆ తర్వాత ఆ ఇంగ్లాండు ఆ దేశంలో లేదా వారు నివసిస్తున్న ఆ ప్రాంతంలో సమీపంగా ఉన్నటువంటి ఏదైతే ఒక ఫైలీ అనేటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ఎవరైనా సరే సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతపు వారంట వారిని తృణీకరించి పంపివేసేవారంట. అలాంటి ప్రాంతానికి వెళ్ళడానికి నిశ్చయించుకొని ప్రభువు సేవలో ముందుకు సాగుతూ తన వారితో నేను ఆ ప్రాంతానికి వెళ్తానని చెప్పి ముందుకు సాగారట. వారు సాగుతూ ఉన్నప్పుడు ప్రభువు సహాయం కోసం వారు మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా, నేను నా జనాంగం యొద్ద మాట తీసుకున్నాను, నేను వెళ్తున్నాను, నేను ఆ ప్రాంతంలో కార్యం చూడకుండా తిరిగి వస్తే అది మీ నామానికి అవమానము లేదా నాకు అవమానము, కనుక ఈ కార్యం జరిగించండి అని ఆయన ప్రార్థన చేస్తూ ముందుకు సాగినప్పుడు వారు వెళ్ళి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు, ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మీరు ప్రభు యొద్దకు రండి అన్నటువంటి మాటలు చెబుతూ ప్రభు యొక్క త్యాగపూరితమైనటువంటి ఆ యొక్క సువార్తను బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు పశ్చాత్తాపంతో ప్రభు వైపు తిరిగినట్టు మనము వీరి యొక్క సాక్ష్యంలో గమనిస్తాము. వీరు బహు ప్రార్థన పరులై ఉన్నారు. రోజుకు ఆరు గంటల సమయాన్ని ప్రార్థనకు వెచ్చించేవారట. కొన్ని సందర్భాల్లో రోజులు కూడా వారి జీవితంలో ప్రార్థన అనుభవం ఉంది. వారు గదిలోనే కాదు, బహిరంగంగా కూడా ప్రార్థన చేసి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ప్రజలు పశ్చాత్తాపంతో దేవుణ్ణి సమీపించేవారంట, రక్షణలోనికి వచ్చేవారంట. వీరి గురించి చెప్తున్న మాటలు ఏమిటంటే, వీరు వాక్యం బోధించేవారు కానీ అది అందరిని ఆకర్షించేవారుగా ఆకర్షించే విధంగా ఏమి ఉండేది కాదంట. కానీ దేవుని మాటలు స్పష్టంగా చెబుతుండేవారంట. అయినప్పటికీ దేవుడి ఆత్మ సహాయము వారికి తోడుగా ఉండడం వలన వారు కార్యం చూశారు. వారికి ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు రక్షణలోనికి రావాలని వారు దివారాత్రములు ప్రార్థన చేసేవారంట.
ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు మంచం మీద పడున్నటువంటి స్నేహితుని కొరకు స్నేహితులైన వారు చేసినటువంటి ప్రయత్నము, వారు పడిన ప్రయాస, వారు చూపిన ఆ చొరవ ఈ ప్రాంతంలో ఇక్కడ మనం గమనించినప్పుడు ఈ మిషనరీ గారు ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు బాగుపడడానికి చేసినటువంటి ప్రార్థన, వీరి ప్రార్థనా ఫలితంగా బాగుపడినటువంటి పక్షవాయువు గల రోగి రోగిని మనం చూస్తున్నాము. తర్వాత రక్షణలోనికి వచ్చినటువంటి ఆ యొక్క ప్రాంత ప్రజల్ని గమనిస్తూ ఉన్నాము. అయితే ఈ సమయంలో మన జీవితాన్ని మనం గమనించుకున్నప్పుడు ప్రభువు వారు అందరినీ అమితంగా ప్రేమించేవారు. ఆయన యొద్దకు వచ్చేవారినైనా త్రోసివేయవాడు కాదు. కానీ ఈ సమయంలో మనతో దేవుడు మాట్లాడాలనుకుంటున్న మాట ఏమిటంటే, నీ నిమిత్తమైనా, నీ స్నేహితుని నిమిత్తమైనా, నీ ఇంటి నిమిత్తమైనా, నీ ఇరుగు పొరుగు వారి నిమిత్తమైనా, నీ చుట్టుపక్కల వారి నిమిత్తమైనా, నీ ప్రాంతంలో నిమిత్తమైనా నీవును భారం కలిగి దేవుని ఆధీనంలోనికి వచ్చినట్లయితే, దేవునికి హృదయాన్నిచ్చి ప్రార్థించినట్లయితే నీ పట్లను నేను కార్యం చెయ్యగలను అన్నటువంటి ఒక స్పష్టతను ప్రభువారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. దేవుడు అడుగు వాటన్నింటినీ ఆయన ధారాళముగా దయచేయువాడు. ఎప్పుడు అంటే మన యందు ఆయన మాటలుండి, ఆయన యందు మనం ఉండి, మన జీవితాన్ని ఆయనకు అంకితం చేసి ముందుకు సాగినప్పుడు ఈ కార్యాన్ని మనం చూడగలము. ప్రభువునందు ప్రియ ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ప్రభువు వాక్కు మీద నమ్మకం ఉంచి ఆయన పాదాల చింత మొరపెట్టి మన జీవితాల్లోనూ మన కుటుంబ జీవితాల్లోనూ మనము అటు మేలును చూద్దుముగాక. దేవుడి మాటలు దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, యేసురాజా, నీకు వందనాలు. అయ్యా, నేను మేము మీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాము. రాజా ప్రభువా, నాయన మా యొక్క ప్రతి స్థితిలో తండ్రి అయ్యా మిమ్మల్ని ఆశ్రయిస్తున్నప్పుడు, నాయన తండ్రి మిమ్మల్ని వెతుకుతూ ఉన్నప్పుడు, తండ్రి ప్రభ మిమ్మల్ని వేడుకుంటా ఉన్నప్పుడు మా ఎంతో దయ చూపి అయ్యా మా పట్లను తండ్రి అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు జరిగించి అనేకులకు దీవెనకరంగా ఉంచమని యేసుక్రీస్తు పుణ్యనామున అడిగి వేడుకుంటున్న మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.